Telangana Velugu news వార్తలు చదువుచున్నది మీ దివ్య.
హైదరాబాద్ అమ్మనైనా కమ్మని తెలుగు పదానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గుండ్లగూడెంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగు పండిట్ డాక్టర్ రాజాలింగం హాజరయ్యారు. అలనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ మాట్లాడుతూ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవడం జరిగింది. పూర్వ విద్యార్థులను ఆదర్శంగా తీసుకుని నేటి యువతరం పయనించాలని కోరుతూ సిఎస్ఐ హై స్కూల్కు వంద ఏండ్ల చరిత్ర ఉందని, దాని జ్ఞాపకాలను స్మరించుకోవడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హిందీ పండిట్ జాన్మియా మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల కలయిక ఎంతో ప్రాముఖ్యతతో కూడిందని విద్యార్థులు అందరినీ అభినందించారు. హిందీ రాకపోతే కష్టమని ఎంతో ఓర్పుతో నేర్పించిన సందర్భాలు ఉన్నాయని అన్నారు. పీటీ సార్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల పట్ల అవగాహన పెంచుతూ ప్రోత్సహించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సూచరన్ పాలవేణి ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచారు. పూర్వ విద్యార్థులు అమరేందర్ రెడ్డి, సూర్యప్రకాష్ దాస్, బాలస్వామి, ప్రభాకర్, ప్రముఖ మిమిక్రీ కళాకారుడు ముకిరాల ఉద్రాసిన్ మిమిక్రీ చేస్తుంటే కార్యక్రమం మొత్తం కరతాళ ధ్వనులతో మారుమోగింది. ఆటలతో పాటలతో పూర్వ విద్యార్థులు సంబరాలు అంబరాన్నంటాయి. భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రిపోర్టర్ మిడతనపల్లి నర్సయ్య, హైదరాబాద్.
కార్యక్రమం ఉంది అని ముందు చెప్పింది యువకవి పండిత్ సూర్యనారాయణ. కారు నడుస్తూ ఉంది. చెట్టు చేమ పాటలు పాడుతున్నాయి. చెట్టు చేమ పాటలు పాడుతున్నాయి. గడ్డిపోచలు తలలెత్తి తలుపులెత్తి తలపులెత్తి అంటున్నాయి. ఏమిటవి? ఏమి ఆ మాటలు? అవి మాటలా? కాదు కాదు, పాటలు. స్వాగతం అని రోడ్డుకు రెండు ప్రక్కల ఉన్న చెట్లు పాడుతున్నాయి. ఆత్మీయ సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం, అరుదించి అరుదించి రండి.
మనసుకు నిలువెత్తు నిర్వచనం. ఇంకా ఏం కావాలండి? ఇంకా ఏం కావాలండి? ఏమి నిలవు మనస్సు ముందు. మనస్సు మనిషిని శాశ్వతం చేస్తుంది. మిద్దెలు, మేడలు, బంగళాలు, ఆస్తులు, పాస్తులు వగైరా వగైరా ఇవి మన వెంట రావు. రేపు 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 ఆ తెల్లవారినాక మంచి మనస్సు ఎవరైతే ఉంటుందో, ఏ వ్యక్తికైతే ఉంటుందో ఆ వ్యక్తి చిరంజీవి అవుతాడు, విద్యా చిరంజీవి అవుతాడు. ఆ విద్యా చిరంజీవులు మీరు. మీ నిండా మనస్సు ఉంది. నేను అన్నాను కదా, కళ్ళెక్కడా కళ్ళెక్కడున్నాయండి? మనం మహా చెప్తే ఇదేంటి సార్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అవి కళ్ళు కదా, కాకపోతే హృదయ నేత్రాలు కదా, మనస్సు కూడా కళ్ళు ఉంటాయి కదా సార్ అని ఈ రెండింటితో సరిపెడతాను. అలా కాదు, పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే మనస్సు, కళ్ళు అనేవి మెదడులో ఉంటాయి, కళ్ళు అనేవి గుండెలో ఉంటాయి, కళ్ళు అనేవి చేతనలో చేసే పనులలో ఉంటాయి, వేసే అడుగులో ఉంటాయి, ఆలోచనలో ఉంటాయి. ఇంకా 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 మానవుడు చేసే కాలకృత్యాలన్నింటిలో కళ్ళు ఉంటాయి. ఆ కళ్ళను ధరించినటువంటి వారే ఉత్తమ మానవులు, ఉత్తమ మానవులు. ఆ ఉత్తములు మీరు, ఆ ఉత్తములు మీరు. కళ్ళు తెలిసినటువంటి వాళ్ళు, చూపులు తెలిసినటువంటి వాళ్ళు. కొన్ని చూపులు ఉంటాయండి, మహాప్రమాదకరమైన చూపులు, విషంతో నిండి ఉంటాయి. కానీ ఒలికించడం మాత్రం ప్రేమ, కానీ వెనక దాచుకుంటే మాత్రం విషం, విషం. కొన్ని చూపులు మంథర చూపులు, అబ్బో గోడ గోడలనే బద్దలు కొట్టేస్తాయి. చూసినారా మానవుడి చుట్టూ ఏమి తిరుగుతుంటాయోనండి, ఎలా తిరుగుతుంటాయోనండి. నా ప్రియమైన బాలబాలికలారా, నేటి యువతీ యువకులారా, సిఎస్ఐ ప్రాంగణము నుంచి, ఆ గదుల నుంచి, ఆ విశాలమైన పవిత్రమైన తాత్పర్య సౌందర్య సీమల నుండి ఎదిగొచ్చిన వాళ్ళు మీరంతారు. ఊరికే కాదు, నిజంగా నాకు ఎంతగా ఆవేశం మిమ్మల్ని చూస్తుంటే, ఆనందం ఎంతగా మిమ్మల్ని చూస్తూ ఉంటే, ఉపాధ్యాయులు ఉన్నారు, క్లర్కులు ఉన్నారు, వివిధ శాఖలలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీరందరూ ఆయా శాఖలకి మంచి పేరు తెస్తున్నారని ఈనాడు మిమ్మల్ని చూస్తూ ఉంటే, మీలో ఆనాటి తరగని విధేయత చూస్తూ ఉంటే, బాలబాలికలారా, మిమ్మల్ని చూస్తుంటే అమ్మా నాన్న అనిపిస్తుంది. మేము మిమ్మల్ని నాన్న, రే బాబు అని ఇట్లా అంటాం. అమ్మ అన్నట్టే కదా, మిమ్మల్ని మేము అమ్మ అన్నట్టే కదా, బాలురను నాన్న అన్నట్టే కదా. అది ప్రేమ. ఒక పెద్ద మనిషి నన్ను ఒక ప్రశ్న అడిగినాడు. ఏం అడిగినాడంటే, ఒక పెద్ద విద్యావేత్త ఆయన, మీరు బడిలో ప్రవేశించిన తర్వాత ఏ భావనను అనుభవిస్తారు? మీరు బడిలో ప్రవేశించిన తరువాత ఏ భావనను అనుభవిస్తారు అంటే నేను అన్నాను, నేను బడిలో ప్రవేశించిన తర్వాత అమ్మ భావనను అనుభవిస్తాను. నేను నా బడిలో ఉన్నంతసేపు అమ్మనే అవుతుంటాను. అమ్మ లాలింపులు ఏమండి అందుతాయా ఏ కులమానాలకైనా? అమ్మ పాట బాగా వింటూ ఉంటారు, మీరు గొప్పగా వింటూ ఉంటారు. ఆ తర్వాత నాన్న సంగతి, ఆ కిటికీ దగ్గర ఉన్న సీట్లలో కూర్చోబెట్టి, ఒరే చిన్న జాగ్రత్త, ఒరే కన్నా జాగ్రత్త అని తన ఇద్దరు కొడుకులకు నీతి బోధ చేస్తుంది. అంటే ఆమె తన తమ్మునితో ఆ ఇద్దరు పిల్లలను తన పుట్టింటికి పంపిస్తుంది. ఎన్ని చెప్తుంది ఆ అమ్మ, ఎక్కడి నుండి వస్తున్నాయి ఆ అమ్మకి? ఆ హృదయపు లోతుల్లో, ఆ మాతృమూరి మూర్తి హృదయపు లోతుల్లోంచి కట్టలు తెంచుకొని వచ్చే ప్రేమ భావన యొక్క అక్షరాల యొక్క విలువ ఎలా ఎలా ఉంటుందండి? నాకు చాలా ఆశ్చర్యము, ఆనందము, ఆవేదన అనిపిస్తుంది. ఆ అమ్మ నీతి మాటలు చెప్తుంది ఆ పిల్లలకి. ఇంతలో బండి కదిలిందండి. ఆ అమ్మ ఆ ఇనుప చువ్వలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. అరే ఇదేంటి, అమ్మ సందులో ఏమైనా పడిపోతుందేమో నేను అనుకున్నాను. బండి వేగాన్ని పుంజుకుంది. ఆ అమ్మాయి వదిలిపెట్టేసింది. మళ్ళీ కొంత దూరం వెళ్ళినాక బండి ఆగింది. మళ్ళీ పరిగెత్తుకొని వచ్చింది ఆ మాతృమూర్తి. ఒరేయ్ చిన్న జాగ్రత్త, ఒరేయ్ కన్నా జాగ్రత్త అని నాకు అనిపించింది. వెంటనే నేను ఒక కవిత రాసినాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి మాట ఇది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను అచ్చువేసిన అమ్మ పిలుస్తోంది అనే పుస్తకంలో ఈ కవిత అచ్చయింది. ఒరేయ్ కన్నా జాగ్రత్త, ఒరేయ్ చిన్న జాగ్రత్త, కొట్టుకోకండి, తిట్టుకోకండి, ఎండలు మార్చివేస్తాయి తలను కాదు మేధను, వడగాడ్పులు చెరిగిపోస్తాయి, ప్రకృతిని కాదు, రెక్క విప్పిన మానవ ప్రకృతిని. ఒరేయ్ కన్నా, ఎండ అంటే ఏమిటో కాదురా, నీలో నిన్ను కాల్చివేసే ఆతప జ్వాలిక, నీలో నిన్ను కాల్చివేసేటువంటి ఒక వేదన. ఒరేయ్ చిన్న, వడగాలి అంటే ఏమిటో కాదురా, నీలో ఉడికెత్తిన ద్వేషాగ్ని కీలిక. ఎండ నుండి తరిపి వెన్నెలలు దుర్రుకొండిరా, వడగాలి నుండి జీవన మధుళిమను చేదుకొండిరా. వీధుల వెంట తిరగొద్దు. అమ్మ భావనను అనుభవిస్తూ ఉంటాం కాబట్టి మీరు అంత పెద్దవాళ్ళైనా కానీ మనస్సు అనే ఊయలలో మిమ్మల్ని ఊచినట్టు జ్ఞాపకం, మిమ్మల్ని ఊయల ఊచినట్టు జ్ఞాపకం, మిమ్మల్ని నొప్పించిన జ్ఞాపకం లేదు. మనం క్రీస్తు జననం నాటకం వేశాం. డిబేటింగ్లో పాటలు, పద్యాలు, మాటలు వగైరా వగైరా ఎన్నో పండుగలు చేశాం. అసెంబ్లీ హాల్లో ఒకదాని తర్వాత ఒకటి అలలు అలలుగా, అంచెలు అంచెలుగా, క్రమక్రమంగా, అక్షరం అంటే అక్షరంగా, ఎలాగా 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 మిమ్మల్ని ఇంత గొప్పగా మార్చగలిగినాయండి కదా. అవును, మనకు కావలసింది అంతే. మన పాఠశాల ఈ జిల్లాకి అని ఆ జిల్లాకి అని కాదు, ఆరు జిల్లాలకి వ్యాపించి ఉంది, విస్తరింపజేసి ఉంది తన వ్యక్తిత్వాన్ని. వ్యక్తిత్వం అంటే గొప్పమైన గొప్పనైన మాట అండి, మామూలు మాట కాదు. వ్యక్తి వ్యక్తిత్వం అంటాం, సంస్థ వ్యక్తిత్వం అంటాం, చాలా గొప్పనైన మాట. అందులో నేను మీలో ఈనాడు మేము అలాంటి విద్వన్మూర్తులను చూస్తున్నాం, అలాంటి ప్రేమమూర్తులను చూస్తున్నాం. మీరు పాఠ్య పుస్తకాల నుండి కాక, మేము చెప్పాం పాఠ్య పుస్తకాలు కాదురా నాన్న, ప్రపంచాన్ని చదవండి, ప్రపంచాన్ని చదవండి. పలక మీది తొలి అక్షరం నుండి మీకు ఈ సందేశం ఇచ్చినాం. మీ వ్రేళ్ళు పట్టుకొని ఆ సుద్దముక్క పట్టుకొని రాయించినాం, అక్షరాలు రాయించినాం, కాగితాలు రాయించినాం. మీరు రాసిన నోటు బుక్సుల నిండా ఎర్రసిరాతో కూడా నింపి.
వారు మరి ఇద్దరు కూడా రావడం చాలా సంతోషం. వారు వరంగల్ నుంచి వచ్చారు. వారిని లలిత గారు తోడుకొని వచ్చారు. వారికి కూడా ఈ వేదిక సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారు
స్కూలు బాధ్యత మో- మోస్తున్న మేడం గారు, వీరందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా eighty three eighty four batch సోదరిమణులకు, సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా బయట ఉన్న సోదరులు అందరూ సభా మర్యాదలు కాపాడాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈ సిఎస్ఐ వ్యవస్థను ఆ రోజు నడిపిన వాళ్లకు, ఆ త్యాగదనులకు, ఆ డోనర్స్కు మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. ముఖ్యంగా మనం ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చి స్కూల్లో చదువుకోవడానికి అవకాశం కల్పించిన వ్యవస్థ ఈరోజు చిన్న భిన్నమైపోయింది. ఆ వ్యవస్థను చూసి తలుసుకుంటే ఎంతో బాధ అనిపిస్తుంది. తర్వాత మేమందరం ఊర్ల నుంచి వచ్చి ఆ హాస్టల్లో చదువుకొని, ఆ హాస్టల్లో స్థానం సంపాదించుకొని, ఆ స్కూల్లో సీట్ సంపాదించుకొని, దీని అంతటికి కారకులైన జర్మనీ పోషకులను మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి, మర్చిపో.
తీసుకుంటే సంవత్సరం చదువుతున్నారు. నమస్కారం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ నేడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పలు పక్షాల వారు ప్రభుత్వంతో సహకరించాలని అని అన్నారు. మరి మరి ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ మరి ఏ విధంగా చెప్పాడో ఆయన గురించి చెప్పాడు. తర్వాత ఇప్పుడు ఉన్న నరేంద్ర మోడీ గురించి మరి అనేక కార్యక్రమాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమం గురించి తీసుకున్నారు. స్వచ్ఛ భారత్ అంటే మరి మన పరిసరాలు మనం శుభ్రం చేసుకోవాలి, ఎవరో చేయరు. అరే ఇది చెత్తపడదు ఎందుకు అంటే మనం ఇట్లా ఆలోచిస్తే అనేక సమయం పోతుంది. కాబట్టి స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరూ పాటించి పరిస